Hello friends, welcome back to our channel. భారతదేశంలో సాంప్రదాయ పెట్రోల్, డీజిల్ కార్లతో పాటు సిఎన్జీలకు డిమాండ్ పెరుగుతోంది. ప్రతి ఏడాది పలు కార్ల తయారీదారుల సేల్స్ వివరాలను ఒక్కసారి పరిశీలించినట్లయితే వీటికి మార్కెట్లో ఏ మేరకు ఆదరణ లభిస్తుందో తెలిసిపోతా ఉంది. ప్రధానంగా సిఎన్జీ కార్ల నిర్వహణ చాలా వరకు తక్కువగా ఉంటుంది. మైలేజ్ విషయంలో అయితే మరో ఆలోచన అవసరం లేదు. కస్టమర్లకు సంతృప్తిపరిచేలా కిలో ఇంధనానికి పెట్రోల్, డీజిల్ కార్ల కంటే కూడా ఎక్కువగా ఇస్తాయి. ప్రస్తుతం వీటి ధరలు భారీగా ఉండడంతో ప్రజల చూపు సిఎన్జీల వైపు పడింది. అందుకే మార్కెట్లో లభిస్తున్న ఈ సెగ్మెంట్ వాహనాలను ఎక్కువగా కొనుగోలు చేస్తా ఉన్నారు. ఇక ఇప్పటికే అందుబాటులో ఉన్న కార్లలో ఈ కిట్లను అమర్చి తయారీదారులు విడుదల చేస్తున్నారు. దీంతో తాజాగా రెనాల్ట్ ఇండియాలో compact S U V Kiger, compact M P V Triber, Kwid కార్లను సిఎన్జీ వెర్షన్లో లాంచ్ చేసింది. ఫ్రెంచ్కు చెందిన వాహన తయారీ సంస్థ అయిన రెనాల్ట్ ఇండియాలో మంచి మార్కెట్ను కలిగి ఉంది. ముఖ్యంగా నీ ప్రసిద్ధ మోడల్ డస్టర్ దేశంలో అత్యంత డిమాండ్ ఉన్న కార్ల జాబితాలో స్థానం పొందింది. చాలు చాలామంది ఈ కారును కొనుగోలు చేశారు. ఈ రేంజ్లో డిమాండున్న రెనాల్ట్ డస్టర్ను నిలిపివేయగా అప్పట్నుంచి అమ్మకాల పరంగా తీవ్ర ఇబ్బంది పడుతోంది. ఇదే సమయంలో ఇతర కార్ల తయారీదారులు మాత్రం తమ అమ్మకాలతో దూసుకుపోతున్నారు. దీంతో కంపెనీ తనకు బాగా కలిసి వచ్చిన మూడు కార్ల క్విడ్, టైగర్, ట్రైబర్లల్లో ప్రత్యేకంగా సీఎన్జీ కిట్లను అమర్చి తాజాగా విడుదల చేసింది. కంపెనీ తన సేల్స్ను పెంచుకోవడానికి మారుతి, టాటా, హ్యుండైతో పాటు పోటీ పడడానికి ఈ పనిచేస్తోంది. భవిష్యత్తు ప్రణాళికలో భాగంగా సీఎన్జీ కార్లను విడుదల చేసింది. దీంతో ప్రత్యర్థుల కీపై గట్టిపోటీ ఎదురుకానుంది. ఫ్యాక్టరీలో అమర్చిన సీఎన్జీ కిట్తో క్విడ్, టైగర్, ట్రైబర్ మోడల్ మొదటిగా ఆ ఇండియాలో ఎంపిక చేసిన రాష్ట్రాల్లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఢిల్లీ, గుజరాత్, యూపీ, హర్యానా, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో వీటిని కొనుగోలు చేయడానికి వీలవుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో అందుబాటులో లేవు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతానికి క్విడ్, టైగర్, ట్రైబర్ సిఎన్జీ వర్షన్లు లభించడం లేదు. కానీ ప్రజల నుంచి వస్తా ఉన్న డిమాండును బట్టి కాబట్టి దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ప్రధాన నగరాలతో పాటు పట్టణ లో కూడా కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటాయి. రాష్ట్రంలోని ప్రజలు ఈ కార్లన కొనుగోలు చేయడానికి అదనంగా డెబ్బై ఐదు వేలు చెల్లించాల్సి ఉంది. ఇది స్టాండర్డ్ వేరియంట్ షోరూం ధర కంటే ఎక్కువ. అలాగే కైగర్, ట్రైబర్ కార్లకైతే స్టాండర్డ్ మోడల్ ఎక్స్ షోరూం ధర కంటే సెవెన్ నైన్ త్రీ ఫైవ్ హండ్రెడ్ ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ సిఎన్జి రెట్రోఫిట్టెడ్ కార్లపై మోడల్ మూడేళ్ల వారంటీని రెనాల్ట్ అందిస్తోంది. సిఎన్జి కిట్తో వీటి మైలేజ్ భారీగా పెరుగుతోంది. పాత మోడళ్ల ఓ ఉన్నట్లుగానే డ్రైవింగ్ అనుభూతి వీటిలో కూడా ఉంటుందని కంపెనీ తెలిపింది. సిఎన్జితో వీటి మైలేజ్ దాదాపు ముప్పై కిలోమీటర్లపైనే వస్తుందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.